తెలంగాణను KCR ఒక వ్యాపార వస్తువులా మార్చారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్ర ఆరోపణలు చేశారు. రాష్ట్ర అవతరణ దినోత్సవాలకు రాని ఆయన అసెంబ్లీకి వస్తానంటే నమ్మేదెవరని ప్రశ్నించారు. ఒకరోజు ముందు స్వాతంత్ర్య దినోత్సవాలు చేసే పాకిస్తాన్ మాదిరిగా KCR ఇక్కడ ఉత్సవాలు చేస్తున్నారని రేవంత్ ఎద్దేవా చేశారు. మీడియాతో చిట్చాట్ నిర్వహించిన CM సచివాలయం ఆవరణలో తెలంగాణ తల్లి విగ్రహం ఏర్పాటు చేస్తామని తెలిపారు.
రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాలని ప్రభుత్వం ఘనంగా నిర్వహిస్తుంటే KCR రాననడంపై ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తీవ్రస్థాయిలో మండిపడ్డారు. కేసీఆర్ని ఓ కమర్షియల్ వ్యాపారిగా పోల్చిన CM రాష్ట్రాన్ని ఆయన వ్యాపార వస్తువులా మార్చి గత 10 ఏళ్ల పాటు లాభాలు పొందారని ఆరోపించారు. ఇంకా లాభాలు పొందాలని చూస్తున్నారని విమర్శించారు. నిన్న సాయంత్రం తన నివాసంలో మీడియా ప్రతినిధులతో చిట్చాట్లో మాట్లాడిన CM రేవంత్ రాష్ట్ర అవతరణ దినోత్సవాలకు రమ్మని ఆహ్వానిస్తే రానంటున్న KCR అసెంబ్లీకి వస్తానంటే నమ్మేదెవరని ప్రశ్నించారు. రాష్ట్ర అవతరణ దినోత్సవాలకు ఒకరోజు ముందుగానే గన్ పార్కుకు వెళ్లడానికి ఆయన ఎన్నికల సంఘం అనుమతి తీసుకున్నారని అడిగారు. ఒకరోజు ముందుగా అమరవీరుల స్తూపం వద్దకు వెళ్లడం ఎందుకన్న రేవంత్ పాకిస్తాన్ మాదిరిగా ఒకరోజు ముందుగానే ఉత్సవాలను చేసుకుంటున్నారని విమర్శించారు. అవతరణ వేడుకలంటే కేసీఆర్కు ఇష్టం, గౌరవం లేకనే రావడం లేదన్న రేవంత్ ఇలా హాజరు కాని ప్రధాన ప్రతిపక్ష నాయకుడెవరైనా ఉంటారా అని ప్రశ్నించారు. తెలంగాణ గీతం రాసిన అందెశ్రీ ఎవరని అంటున్న మాజీ ముఖ్యమంత్రికి మానసిక స్థితి బాగా లేనట్టుందని రేవంత్ రెడ్డి అనుమానం వ్యక్తం చేశారు. తెలంగాణ గీతం తయారీ బాధ్యతంతా అందెశ్రీకే అప్పగించామన్న ఆయన గీతం పాడిందెవరనే దానికి ప్రాధాన్యం లేదన్నారు. తెలంగాణ అధికారిక చిహ్నంపై మార్పులు చేయాలా వద్దా అనే అంశంపై భారాస తన అభిప్రాయం ప్రభుత్వానికి చెప్పకుండానే ముందుగానే ఎందుకు ధర్నాలు చేసిందని ప్రశ్నించారు. వారి ఉద్దేశం ఏంటనేది కనీసం వినతిపత్రం కూడా ఇవ్వకుండా ధర్నాలతో అభిప్రాయం చెప్పిన తర్వాత ఇక వారిని ప్రభుత్వం ఏమడుగుతుందని అడిగారు. ఫోన్ ట్యాపింగ్ కేసులో కేసీఆర్ను కాపాడటానికే దానిని సీబీఐకి అప్పగించాలని భాజపా కోరుతోందని ముఖ్యమంత్రి అభిప్రాయపడ్డారు. కిషన్ రెడ్డి గతంలో కేంద్ర హోంశాఖ సహాయ మంత్రిగా ఉన్నప్పుడే ఆయన తెలంగాణలో తన ఫోన్ ట్యాప్ అవుతుందని ఆరోపించారు. మరి అప్పుడు ఆయన సీబీఐతో ఎందుకు విచారణ చేయించలేదని CM ప్రశ్నించారు. ఇప్పుడు సీబీఐకి అప్పగిస్తే కేసీఆర్ను లొంగదీసుకోవచ్చనేది భాజపా ఉద్దేశమని ఆయన అనుమానం వ్యక్తం చేశారు. ఈ కేసును విచారిస్తున్న రాష్ట్ర పోలీసు అధికారుల నైతిక స్థైర్యాన్ని ఎందుకు దెబ్బతీస్తున్నారన్న ఆయన ఎన్నికల కోడ్ కారణంగా ఫోన్ ట్యాపింగ్ కేసుపై తాను ఇంకా సమీక్ష చేయలేదన్నారు.